హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఇప్పుడు ఈవినింగ్ 4 అయితే అయింది. వర్షం పడే టైంలో వర్షం పడుతుంది, ఎండ వచ్చేటప్పుడు ఎండ పేలిపోతుంది, అన్నీ అయితే జరుగుతున్నాయి. పొద్దున్నే మంచు కూడా స్టార్ట్ అయిపోయింది. సో నేనైతే చిన్న పనుండి పక్క ఊరు వైపు అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్తూ వెళ్తూ ఆ journey ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఈరోజు ఎందుకు గుర్తొచ్చిందంటే, ఒక చిన్న ఫంక్షన్ అయితే నేను ఈవినింగ్ అయితే జరిగింది. అమ్మ వాళ్ళు అయితే దాని గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటే నేను అదైతే మీతో జనరల్గా షేర్ చేసుకున్నాను. వాళ్ళ ఒక యాంగిల్లో అయితే మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకున్నారు. అసలు నిజంగా ఫంక్షన్ వస్తుంది అంటే అది చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, ఒక పుట్టినరోజు కాడి నుంచి పెళ్లి వరకు ఏదన్నా అయ్యి ఉండొచ్చు. ఆర్భాటాలు హంగామా చేసేవాళ్ళది అదే పరిస్థితి. ఏదో ఏదో అంటారు చూసారా, పిల్లిని చూసి నక్క వాత పెట్టుకుందా అనేది అంటారు, పులిని చూసి నక్క వాత పెట్టుకుందన్నట్టు వాళ్ళు అదే కాన్సెప్ట్లో చేస్తున్నారు. అట్లనే అట్ the same time వెళ్ళే వాళ్ళు కూడా ఎవరు ఏం చీర కట్టుకొచ్చారు, ఎట్లా వెళ్ళారు, మన బట్టలు మన నగలు సెట్ అయినాయా లేదా ఇంతవరకు ఆలోచించే వాళ్ళే ఉంటున్నారు తప్ప, నిజంగా అసలు అక్కడ ఎవరైతే మనం ఫంక్షన్కి వెళ్తున్నామో వాళ్ళని బ్లెస్ చేసామా లేదా, వాళ్ళని దీవించామా లేదా అనే సిస్టమ్ లేదు. అసలు నిజంగా ఫంక్షన్స్ దగ్గర కూడా క్యూ పెట్టేస్తున్నారు, ఏదో లైన్ పెట్టేస్తున్నారు. చక్కగా వెళ్ళి ఇదివరకు రోజుల్లో మామూలుగా అయితే అక్షంతలు వేసేస్తూ ఉండేవాళ్ళు. ఆ ఫోటోలో వీడియోలో వచ్చిన వాళ్ళంతా కనిపించడం కోసం వాళ్ళట్ట చేస్తున్నారు, వీళ్ళేమో పొట్టు చీరలు నగలు చూపించుకోవడం కోసం వీళ్ళు చేస్తున్నారు తప్ప వెళ్ళిన వాళ్ళు సరిగ్గా బ్లెస్ చేసే పరిస్థితి అయితే ఎవరిదే లేదు. దాని గురించి నాకైతే ఏంటి ఇలా చేస్తున్నారు, ఇలా ఇలా అయిపోయింది సొసైటీ అనే టైప్లో అయితే అనుకున్నాను. నెక్స్ట్ నేనైతే రావాల్సిన చోటకైతే రీచ్ అయిపోయాను అనమాట. ఇక్కడ సీతాఫలాలు చెట్టు నిండా ఉన్నాయి. అబ్బా అసలు చూస్తే మనం 100 200 పెట్టి అయితే కొనేస్తూ ఉంటాం. ఈ కాయలు చూసు రోడ్డు పక్కన ఎట్లా గుత్తులు గుత్తులు కాసేసినాయో కదా అబ్బా అని అయితే అనుకుంటూ వాటిని అయితే చూస్తూ ఉంటే ఇక్కడ సొరప ఏదో సొరపాది అనుకుంటున్నా, నాకు తెలిసి. నాకు పెద్దగా మొక్కల గురించి తెలియదు. ఒకవేళ సొరపాది కాకపోతే కనుక నన్ను తిట్టుకోబాకండి, అది సొరపాదేమో అని డౌట్. ఎందుకంటే చిన్ని లిటిల్ బిట్ చిన్న పిందె కనిపించింది, వీడియోలో మీకు కనిపిస్తుంది లేదో, అది సొరపిందే అని అనుకుంటున్నాను. చక్కగా రోడ్డు మీదకి వాళ్ళ ఇంటి దగ్గర ప్లేస్ లేక రోడ్డు మీద వరకు కూడా పెట్టేశారు. చక్కగా ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఎక్కడో వందల వేలు పెట్టి కొనక్కర్లేదు, మనకున్న దొడ్లో మనమే చేసుకోవచ్చు. ఏమంటారు? Please watch it. Thank you.